శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు జూన్ 2వ తేదీ సోమవారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి 12 రాశులలో ఈ కుంభరాశి 11వ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీరు చెయ్యాలి అనుకునే ప్రతి పని కూడా సకాలంలోనే పూర్తి కాగలుగుతుంది. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా కూడా వాటి నుండి అయితే మీరు బయటపడతారు. ఉద్యోగస్తులకు రేపటి రోజున చాలా మంచి రోజుగా ఉండబోతూ ఉంది. మీరు చేస్తున్న ప్రతి పని కూడా నిర్విఘ్నంగా పూర్తి అవుతుంది. మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతంగా అవ్వబోతోంది. మీకు రేపటి రోజున పై అధికారులు అప్పజెప్పిన పనులను అయితే మీరు తప్పకుండా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీరు ఎవరితో మాట్లాడుతూ ఉన్నా కానీ చాలా తక్కువగానే మాట్లాడాలి. ఎందుకు ఇలా అని అంటే గనుక మీరు మాటల ద్వారానే మీ సమయాన్ని అయితే వేస్ట్ చేసుకుంటున్నారు. కాబట్టి మీరు రేపటి రోజున మాటల విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ముఖ్యంగా మీరు మీ సమయాన్ని వృధా చేసుకోకండి. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి అయితే ధనపరంగా మీరు సేవింగ్స్ని స్టార్ట్ చేయండి. ఇక ముఖ్యంగా మీ కరకు ప్రవర్తనను వదిలేయాలి. దగ్గరి బంధువులను మీరు కలుసుకుంటారు. మిత్రులతో కలిసి చక్కటి టైం స్పెండ్ చేస్తారు. ఇక వ్యాపార పరంగా చూసినట్లయితే వ్యాపారులకు అనుకూలమైన సమయంగా ఉండబోతూ ఉంది. మీరు చేస్తున్న వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. ఎక్కువగా మీరు లాభాలను పొందుతారు. ఎవరైతే ఈ కుంభరాశి వారు విదేశాలలో ట్రేడింగ్ రంగాలలో ఉన్నవాళ్ళు ఉంటారో వారికి అయితే రేపటి రోజున అనుకూలంగా లాభం పొందబోతూ ఉన్నారు. ఇక నిరుద్యోగులకు అయితే ఉద్యోగ ప్రయత్నాలు తప్పక నెరవేరబోతూ ఉన్నాయి. ఒక ఉద్యోగ వార్త మిమ్మల్ని ఆనందాన్ని ఇస్తుంది. ఇక దాంపత్య జీవితం కూడా అద్భుతంగా సాగబోతూ ఉంది. భార్యాభర్తల మధ్య ఉండే చిన్న చిన్న గొడవలు తొలగిపోతాయి. మీ జీవిత భాగస్వామి మాటలకు మీరు విలువ ఇవ్వడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు కుటుంబ పరంగా కూడా చక్కటి సమయాన్ని మీరు కుటుంబంతో కలిసి గడుపుతారు. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీరు అయితే మీ పనులను చక్కగా ప్లాన్ చేసుకోండి. ప్రణాళిక ప్రకారం మీ పనులను చెయ్యండి. తద్వారా మీరు అయితే ఒత్తిడికి గురి కారు. ఇక ఆర్థిక పరంగా వృద్ధి చేకూరుతుంది. మీ ఆలోచనలు ముందుకు సాగుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార యత్నాలు తప్పక నెరవేరుతాయి. ధన ఆదాయం పెరగబోతూ ఉంది. చేసిన పనుల నుండి మీకు రావాల్సిన డబ్బులు అయితే తప్పకుండా వస్తాయి. ఇక అదేవిధంగా ఆర్థిక లబ్ధిని పొందుతారు. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున శివాష్టక పారాయణ చేసినట్లయితే మంచిది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.